హరే కృష్ణ. ఈరోజు మనం భగవద్గీతలోనే 18వ అధ్యాయం 42వ శ్లోకం గురించి చూద్దాం. ఈ శ్లోకంలో బ్రాహ్మణుడి యొక్క గుణాలు గురించి వర్ణించడమైంది. చాలా చోట్ల అందరూ అడుగుతూ ఉంటారన్నమాట, బ్రాహ్మణత్వం అనేది అది జన్మ ద్వారా వస్తుందా లేకపోతే ఎలా అని. సో మన శాస్త్రాల ప్రకారం చూస్తే ఈ భగవద్గీతలోనే, ఏ భగవద్గీత నుండి అయితే మనం శ్లోకం నేర్చుకుంటున్నామో అందులోనే శ్రీకృష్ణుడు చెబుతారనమాట. 4వ అధ్యాయం 13వ శ్లోకంలో చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ. ఈ నాలుగు వర్ణాలని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే ఈ నాలుగు వర్ణాలని నేనే సృష్టించాను. దేని ఆధారంగా సృష్టించారు? గుణకర్మ విభాగశ. వారి యొక్క గుణాల ఆధారంగా, వారి యొక్క కర్మ ఆధారంగా. గుణాలంటే సత్వగుణంలో ఉంటే వాళ్ళు బ్రాహ్మణులు, రజోగుణంలో ఉంటే క్షత్రియులు, అదే కొంచెం రజోగుణం కొంచెం తమో గుణంలో ఉంటే వైశ్యులు, తమో గుణంలో ఉంటే శూద్రులు. ఈ విధంగా అలాగే సత్వగుణంలో ఉన్న వాళ్ళకి ఆ బ్రాహ్మణులకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, క్షత్రియులకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, వాటన్నిటి గురించి కూడా ఈ 18వ అధ్యాయంలో వివరించారు. ఒక హైకోర్టు జడ్జి యొక్క కొడుకు వాళ్ళ నాన్న హైకోర్టు జడ్జి అయినంత మాత్రాన ఆ అబ్బాయి కూడా జడ్జి అవ్వలేడు అనమాట. చదవాలి, చదివితే అవుతాడు ఆ అబ్బాయి కూడా. కానీ కేవలం వాళ్ళ నాన్న జడ్జి అయినంత మాత్రాన ఆ అబ్బాయిని ఎవరు జడ్జి అనరు. అలాగే వాళ్ళ నాన్న బ్రాహ్మణుడు అయినంత మాత్రాన పిల్లలు బ్రాహ్మణులు ఎవరు అనమాట. కాకపోతే ఈ గుణకర్మ ఆధారంగా విభజించారు. ఈ గుణకర్మంలో కూడా గుణానికి ఎక్కువ విలువ ఇచ్చారన్నమాట. కర్మ అంటే మనం చేసే పనులు. ఒక వ్యక్తి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పిన గుణాలన్నీ ఉండొచ్చు, బ్రాహ్మణుడికి ఉండాల్సిన లక్షణాలు, కానీ పని ఏ ట్యాక్సీ నడుపుతున్నాడు అయినా సరే ఆయన్ని బ్రాహ్మణుడుగానే స్వీకరించాలి. ఇంకో వ్యక్తి పని బ్రాహ్మణుడి పని గుడిలో పూజారిగా చేస్తున్నారు, కానీ గుణాలు అన్ని చెడు అలవాట్లు ఉన్నాయి. మాంసాహారము, వ్యభిచారము, జూదం ఆడటం, అలాగే మద్యపానం తీసుకోవడం, ఇవన్నీ చేస్తున్నాడు. అటువంటప్పుడు అతని గుణకర్మ రెండిట్లో కూడా గుణానికి ఎక్కువ విలువని ఇవ్వాలన్నమాట. సో ఆ విధంగా ఈ శ్లోకంలో బ్రాహ్మణులకి ఉండాల్సిన లక్షణాల గురించి చెబుతున్నారు. వాటిని మనం చూద్దాం ఈరోజు. ఒక్కొక్క లైన్ని మూడు సార్లు చదువుదాం. శమోదమస్తపః శౌచం.
శమోదమస్తపః శౌచం.
శమోదమస్తపః శౌచం.
శమోదమస్తపః శౌచం.
శమోదమస్తపః శౌచం.
శమోదమస్తపః శౌచం.
శాంతిరార్జవమేవ చ.
శాంతిరార్జవమేవ చ.
శాంతిరామ
శాంతిరాజ్యం.
శాంతిరార్జవమేవ చ.
శాంతిరార్జవమేవ చ.
మేవ చ. శాంతిరావజమేవ చ.
మొదటి రెండు లైన్లు చదువుదాం. శమోదమస్తపః శౌచం శాంతిరార్జవమేవ చ.
శమోదమస్తపః
శమోదమస్తపః శౌచం శాంతిరార్జవమేవ చ.
శమోదమస్తపః శౌచం శాంతిరార్జవమేవ చ.
శమోదమస్తపః శౌచం శాంతిరార్జవమేవ చ.
జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం.
జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం.
జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం.
జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం.
బ్రహ్మ కర్మ స్వభావజం.
బ్రహ్మ కర్మ స్వభావజం.
స్వభావజం.
బ్రహ్మ కర్మ స్వభావజం.
బ్రహ్మ కర్మ స్వభావజం.
స్వభావజం.
జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
జ్ఞానం
విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావిజం.
బ్రహ్మ కర్మ స్వభావజం.
మొత్తం శ్లోకం చదువుదాం. శమోదమస్తపః శౌచం శాంతిరార్జవమేవ చ. జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
శమోదమస్తపః శౌచం శాంతిరార్జవమేవ చ.
జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ
స్వభావజం.
శమోదమస్తపః శౌచం శాంతిరార్జవమేవ చ. జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
శమోదమస్తపః శాంతిరార్జవమేవ చ.
శౌచం శాంతిరార్జవమేవ చ.
జ్ఞానం విజ్ఞానం బ్రహ్మ కర్మ స్వభావజం.
జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
శమం అంటే శాంతి, దమ ఆత్మ నిగ్రహము, తప తపస్సు,
శాంతి సూచితము.
శౌచం శుభ్రత, శాంతి ఓర్పు, ఆర్జవం నిజాయితీ, ఏవ నిశ్చయముగా, చ మరియు, జ్ఞానం జ్ఞానము, విజ్ఞానం విజ్ఞానము, ఆస్తిక్యం ధార్మికత, బ్రహ్మ బ్రాహ్మణుని యొక్క, కర్మ కర్మ, స్వభావజం స్వభావం నుండి పుట్టినట్టి. ఈ ఏ అయితే ఇక్కడ ఇచ్చారో గుణాలు, ఇవి బ్రాహ్మణుడి యొక్క గుణాలు అన్నమాట. ఈ గుణాల్లో ఎవరున్నా సరే వాళ్ళు వారి జన్మకి ఆధారం జన్మ మీద ఆధారపడకుండా ఈ గుణాలు ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే బ్రాహ్మణుడిగా అంగీకరించవచ్చు. సో అదే మనకి ప్రభుపాదుల వారి యొక్క లీలామృతంలో కూడా మనం చదువుతున్నాం. ప్రభుపాదుల వారు న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారనమాట. నాకు 40 మంది ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు కావాలి, ఎవరైతే బ్రాహ్మణులుగా అవ్వాలనుకుంటున్నారో వారు రండి అని, నేను వాళ్ళని బ్రాహ్మణులుగా మారుస్తాను. అంటే వాళ్ళలో ఈ హరినామం ద్వారా ఇవన్నీ నేర్పించి వాళ్ళని బ్రాహ్మణులుగా, అంటే వాళ్ళలో ఈ గుణాలన్నీ వస్తాయి. కేవలం ఒక జంధ్యం వేసి మార్చడం కాదనమాట, వాళ్ళలో ఈ గుణాలని నెలకొల్పుతాను అని చెబుతున్నారు ప్రభుపాదుల వారు. ఏ గుణాలు? శమ శాంతి, దమ ఆత్మ నిగ్రహం, తప తపస్సు, ఏకాదశి చేయటం, ఈ విధంగా మనసు లాగుతున్నా సరే మాంసాహారం వైపు తినకుండా ఉండటం, ఇవన్నీ తపస్సు. శౌచం శుభ్రత, రోజు ప్రతిరోజు స్నానం చేయటం, శాంతి ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవటం. శాంతి శాంతి అంటే ఓర్పు అన్నమాట, ఓర్చుకోవటం. ఎవరన్నా ఏదన్నా తిట్టినా సరే అవమానించినా సరే ఆ ఓర్పు అనేది ఉండాలి. ఆర్జవం నిజాయితీ, హానెస్టీ, ట్రూత్ఫుల్నెస్. ఏవ నిశ్చయముగా, చ మరియు, జ్ఞానం జ్ఞానము, భగవంతుడు ఎవరు, నేనెవరు, విజ్ఞానం ఆ జ్ఞానాన్ని అమలు చేయడం, ఆస్తిక్యం ధార్మికత, బ్రహ్మకర్మ స్వభావజం బ్రాహ్మణుడి యొక్క స్వభావం నుండి పుట్టినవి ఈ గుణాలు. ఓకే, నేను తెలుగు పదాలు చదువుతుంటాను, మీరు దానికి సంస్కృత పదాలు చెప్పాలి. శాంతి, శాంతి అంటే క్షమ, ఆత్మ నిగ్రహం,
క్షమ. క్షమ.
దమ.
దమ, తపస్సు,
దమ. తప.
శుభ్రత,
శౌచం.
శౌచం, ఓర్పు,
శౌచం. శాంతి.
శాంతి, నిజాయితీ,
ఆర్జవం.
ఆర్జవం.
జ్ఞానము అంటే జ్ఞాన, విజ్ఞానం అంటే విజ్ఞానం, ధార్మికత,
ఆస్తిక్యం.
ఆస్తిక్యం అనే సహజ గుణాలతో
సహజం.
స్వభావజం బ్రాహ్మణులు బ్రహ్మ పనిచేస్తారు కర్మ. శాంతి, ఆత్మనిగ్రహము, తపస్సు, శుభ్రత, ఓర్పు, నిజాయితీ, జ్ఞానము, విజ్ఞానము, ధార్మికత అనే సహజ గుణాలతో బ్రాహ్మణులు పనిచేస్తారు. ఇవి వాళ్ళ గుణాలు అన్నమాట. శమ అంటే శాంతి, ధమ అంటే ఆత్మనిగ్రహము, తప అంటే తపస్సు, శౌచం అంటే శుభ్రత, శాంతి అంటే ఓర్పు, ఆర్జవం అంటే నిజాయితీ. ఏవా ఖచ్చితంగా ఇవన్నీ గుణాలు అన్నమాట. జ్ఞానము, విజ్ఞానము, ధార్మికత ఇవన్నీ బ్రాహ్మణుల యొక్క సహజ గుణాలు. ఓకే, 3 సార్లు చదువుదాం. శమోదమస్తపస్సౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
శమోదమస్తపక శౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
స్వభావజం.
శమోదమస్తపస్సౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
శమోదమస్తపస్సౌచం శాంతిమార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
శమోదమస్తపక శౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
శమోదమస్తపస్సౌచం
శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
స్వభావజం.
మీరు ఎవరైనా కంఠస్థం చేస్తే చెప్పొచ్చు.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
శమోదమస్తపక శౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానం మాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
Very good.
ప్రభుజీ హరే కృష్ణ.
చెప్పండి త్రివేణి.
శమోదమస్తపః శౌచం శాంతిమార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
Very good.
Hare Krishna Prabhuji, ప్రణామాలు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రణామాలు ప్రభుజీ.
హరే కృష్ణ.
శమోదమస్తపశౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం.
Very good.
Hare Krishna Prabhuji, ప్రణామాలు.
హరే కృష్ణ ప్రభుజీ, నేను చెప్తా.
చెప్పండి.
శమోదమస్తప శౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి శివకుమారి గారు.
శమోదమస్తపం శౌచం శాంతిరాజ్యమేవ చ జ్ఞాన విజ్ఞానమాస్యకం బ్రహ్మకర్మ స్వభావజం.
Very good.
Prabhuji.
చెప్పండి అండి.
హరే కృష్ణ ప్రభుజీ, నేను చూసి చదువుతాను ప్రభుజీ. నేను విలేజ్ లో ఉన్నా, ఊర్లో ఉన్నా.
సరే.
బుక్కులు లేవు, చదువుకోలేదు.
పర్లేదు, చదవండి, చూసి చదవండి.
శమోదమస్సపశ్చౌచం క్షాంతిర్రార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం. చూసి చదివాను ప్రభుజీ.
బాగా చదివండి.
హరే కృష్ణ ప్రభుజీ, ప్రణామ్ ప్రభుజీ.
హరే కృష్ణ, చెప్పండి.
చెప్పండి ప్రభుజీ. క్షమోదమాస్తపాశౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం.
ఎక్సలెంట్.
ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి రాధిక.
శమో ధర్మ సపస్థ శౌచం శాంతిరాజమేవ చ జ్ఞానం విజ్ఞానం నాస్తికం బ్రహ్మ కర్మ స్వభావజం.
Very good.
ఎవరైనా ట్రై చేస్తారా?